శనిదోషంమిమ్మల్నిపట్టిపీడిస్తుందాఅయితేశనివారంశనిదేవుణ్ణి పూజించడం ఎలాగో తెలుసుకుందామా? నిత్యం శనిదోషంతో బాధపడేవారు శనివారం నాడు శనిదేవుణ్ణి ఇలా పూజిస్తే అన్ని కష్టాలు మాయమైపోతాయట. శనిదేవుని అనుగ్రహంతో జీవితం సుఖ సంతోషాలతో సాగుతుందట. రాజయోగంతో వెలిగిపోతుందని పండితులు చెప్తూ ఉంటారు. సో అలాంటివి మీకు ఇంకొన్ని నేను షేర్ చేస్తున్నాను. ప్రతి వ్యక్తి జీవితంలో ఒక్కసారైనా శని ప్రభావాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ శని ప్రభావం నుంచి ఉపశమనం పొందేందుకు పూజలు చేస్తుంటారు. అవి ఫలించి శని మన నుంచి దూరం అవుతుంది. కానీ కొందరిని శని దోషం పట్టి పీడిస్తూనే ఉంటుంది. అనేక కష్టాలు ఎదురవుతుంటాయి. అలా నిత్యం శని దోషంతో బాధపడేవారు శనివారం నాడు శనిదేవుణ్ణి ఇలా పూజిస్తే అన్ని కష్టాలు మాయమైపోతాయట. శనిదేవుని అనుగ్రహంతో జీవితం సుఖ సంతోషాలతో సాగుతుందట. రాజయోగంతో వెలిగిపోతాడని పండితులు చెప్తున్నారు. శని దోషం ప్రభావం తగ్గించడానికి, శనీశ్వరుడు అనుగ్రహం పొందడానికి జ్యోతిష శాస్త్రంలో కొన్ని ఉపశమనాలు ఉన్నాయి. జీవితంలో శని దోషం తొలగిపోవాలంటే శనివారం నాడు శనిదేవుడికి ప్రత్యేక పూజలు, పరిహారాలు సూచించారు. శనీశ్వరుడిని సంతోషపెట్టడానికి శనివారం ఎలాంటి చర్యలు తీసుకోవాలో ఇవాళ మనం తెలుసుకుందాం. ఏ భక్తుడు ఆంజనేయుణ్ణి ఆరాధించినా అతనిపై సదా శనీశ్వరుడు అనుగ్రహం ఉంటుందని ఒక నమ్మకం. శనీశ్వరుడు అనుగ్రహం పొందడానికి జాతకంలో శనిదోష నివారణ కోసం తప్పకుండా శనివారం హనుమంతుణ్ణి పూజించాలి. ముఖ్యంగా శనివారాల్లో హనుమాన్ చాలీసా లేదా సుందరాకాండ పఠించండి. శని ప్రభావాన్ని తగ్గించడానికి శనీశ్వరుడికి అంకితం చేసిన మంత్రాలు, చాలీసను తప్పనిసరిగా పఠించాలి. ఓం ప్రాం ప్రీం ప్రం సం శనైశ్చరాయ నమః లేదా ఓం శని శనిశ్చరాయ నమః అనే మంత్రాలను శనివారం రోజుల్లో జపించండి. ఇది కాకుండా శని దేవాలయాలకి వెళ్ళి శని చాలీసను పఠించండి, హారతినివ్వండి. శని దోషం తొలగి శనిదేవుని అనుగ్రహం పొందడానికి శనివారం నాడు నల్ల నువ్వులు, నల్ల గొడుగు, ఆవల నూనె, మినుములు, బూట్లు, చెప్పులు దానం చేయాలి. పేదలకు అన్నదానం చేయండి. శనివారం నాడు ఒక గిన్నెలో నూనె తీసుకొని అందులో మీ ముఖాన్ని చూసి మనసులో శనిదేవుని స్మరించుకోండి. దీని తర్వాత శని దేవాలయాల్లో ఈ నూనెను దానం చేయండి. ఈ పరిహారం శని దోష ప్రభావాన్ని కలిగిస్తుంది. ఇలాంటి మరిన్ని వాటి కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేసుకోండి. ఇక్కడ చెప్పినటువంటి హనుమాన్ చాలీసా, సుందరాకాండ ఇవి మీరు శనివారం రోజుల్లో చదివితే మీకు మంచి జరుగుతుంది. విన్నా చదివినా మీకు మంచి జరుగుతుంది. మన ఛానల్లో అవైలబుల్లో ఉంటాయి, మీరు విని సంతోషించండి. అదేవిధంగా కొన్ని పఠించాలి అనేసి హనుమాన్ చాలీసాలో తప్పనిసరిగా మీరు ఏవి పఠించాలో అవి నేను డిస్క్రిప్షన్ రూపంలో మీకు చెప్తాను, లేదు ఛానల్ పైన మీకు రాస్తాను. మీరు విని ఆనందించి సంతోషంగా ఉండండి, శని ప్రభావం తొలగిపోయేలాగా. Thanks for watching. Please subscribe my channel. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే మీకు మరిన్ని న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు అందుతాయి. అదేవిధంగా మన ఛానల్లో పిల్లలకి బెడ్ టైమ్ స్టోరీస్, పెద్దలకి మంచి మంచి నవలలు అండ్ రామాయణం, శివపురాణం కూడా మన ఛానల్లో ప్రస్తుతానికి అవైలబుల్లో ఉన్నాయి. మీరు విని ఆనందించండి. Thanks for watching. Please subscribe.